Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా పెండ్లిమర్రి మండలం ఎగుపల్లి గ్రామంలో అంగన్వాడీ కేంద్రం ప్రారంభోత్సవానికి విచ్చేసిన కమలాపురం MLA పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి. కృష్ణ చైతన్యరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎగువపల్లెలో అంగన్వాడీ కేంద్రం మంజూరైనదని, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంట్రాక్ట్ బిల్లు మంజూరు చేయకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ నిలిపివేశారని, తిరిగి మరలా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాగానే ప్రస్తుతం ఈ గ్రామంలో అంగన్వాడీ కేంద్రం ప్రారంభించడం చాలా ఆనందంగా ప్రజలు తెలుగుదేశం పార్టీకి కృతజ్ఞతలు తెలియజేశారని ఆయన అన్నారు.
ఆద్య బ్రహ్మణా ద్వితీయ ప్రాప్తే చైతన్యారెడ్డి నామధేయస్య విజయాభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషఫల సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి ప్రీత్యర్థం శ్రీ మహాగణాధిపతి దేవతాముద్యస్య పురుష సూక్త విధానేన ధ్యానమావాహనాది షోడశోపచార పూజాంచ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్వదానుశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం ఆపోయిష్టమయో భవః స్థానమూర్జే దదాతనః మహేరణాయ చక్షసే యో వస్సివతమో రసః తస్య వాజేతే అనః ఉషతీరవమాతరః తస్మా ఆరంగమామవు యస్య క్షయా జన్మదాపో జనాయదా జనః. శుద్ధోదక స్నానం. ఓం అవివస్త్రాసువసనానిష్యాభిధేనో సుదుగా పూజామానః అవిచంద్రో వర్తవేనో హిరణ్యోప్యస్వాం రదినో దేవసోమ. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్యా సహజం పురస్తాన్.
రండి ఎస్ఐ గారు.
ఓం భూర్భువస్వాదచ్యుతవరేణ్యం భర్గో దేవశ్రీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిర్సమృతం బ్రహ్మ పూర్వవత్సువరు. ఓం ప్రాణాయ స్వామ్యానాయ స్వాం ధానాయ స్వాం సమానాయ స్వాం బ్రహ్మణే స్వాహ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఉదయం సమయే కదలీఫల కాశ్మీర ఫల బహుబీజ ఫల నారికేల నైవేద్యం సమర్ప వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
వాళ్ళకి ఇస్తున్నారు అడిగి సార్కి లోకల్ తీసుకో, లోకల్ తీసుకో.
అందరికీ నమస్కారం. అభివృద్ధి ఎక్కడ ఆగిపోయిందో అక్కడ మళ్ళీ మొదలుపెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఐదేండ్ల కింద పూర్తయిన బిల్డింగ్ని కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టారని చెప్పేసి చిన్న పిల్లలకి ఉపయోగపడుతుందనేది కూడా చూడకుండా ఓపెన్ చేయకుండా పెట్టున్నారు ఇన్ని రోజులు. ఇది ఓపెన్ చేయలేదు, అటు పని చేసిన కాంట్రాక్టర్ బిల్లు చెల్లించలేదు. ఇన్ని రకాల మధ్యలో కేవలం ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టారన్న ఒక ద్వేషం, దాని కుళ్ళు అనే దాన్ని మాట్లాడేదాన్ని కూడా వెనకాడగాల్సిన అవసరం లేదు. అలాంటి దారుణమైన పరిస్థితుల నుంచి ఈరోజు రాష్ట్ర ప్రజలు బుద్ధి తెలుసుకుని తెలుగుదేశం ప్రభుత్వంకి, వైసీపీ ప్రభుత్వంని ఓడించి మళ్ళీ ఇంతకుముందు సేవలు చేసిన తెలుగుదేశం ప్రభుత్వాల్ని ఎన్నుకోవడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మళ్ళీ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టింది. సంక్షేమంలో పెన్షన్లు మొదలుపెట్టారు. రేపు ఉచిత బస్సు స్టార్ట్ అవుతుంది, అన్నా క్యాంటీన్లు మొదలవుతున్నాయి, ఇంకా మిగతా సంక్షేమాలు కూడా అతి త్వరలోనే మొదలవుతాయి. సంక్షేమంతో పాటు అభివృద్ధికి ఎక్కడే కానీ ఆపకుండా, ఒక సాకు చూపించి ఇంకొకటి పని చేయకుండా ఉండకుండా రెండు సైమల్టేనియస్గా జరిగే పని జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ఉన్న ఊర్లో ఉన్న చిన్నపిల్లలందరికీ మళ్ళీ మంచి సౌకర్యం అంగన్వాడీ స్కూలు అందుబాటులోకి వచ్చింది. ఇక్కడ అన్నీ కూడా సౌకర్యాలు, పౌష్టికాహారాలు అన్నీ కరెక్ట్గా ఇస్తారని చెప్పి మొత్తం ఆదా అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది, ఇవ్వడం ఇవ్వమని చెప్పేసి. ఇదే డెవలప్మెంట్ కాకుండా ఈ ఐదేళ్లలో ఒక్క రోడ్డు కానీ, సిమెంట్ రోడ్డు కానీ, ఒక కాలువ కానీ తవ్వలేదు. వచ్చే వారం నుంచి ఆ పనులు కూడా మొదలు పెడుతున్నాం. సిమెంట్ రోడ్లు వస్తాయి, డ్రైనేజ్ కాలువలు వస్తాయి, ఇంటింటికి కుళాయి వస్తాయి, మంచినీటి సమస్య పోతుంది, డ్రైనేజ్ సమస్య పోతుంది. ఇంకా మిగతా కార్యక్రమాలు మెయిన్ రోడ్ డెవలప్మెంట్ కూడా రెన్యువల్స్ పెట్టున్నారు, అవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ ఊర్లో చాలా రోజులుగా తెలుగుదేశం తక్కువ వస్తూ వచ్చినాయి ఓట్లు. కానీ ఈసారి ప్రజలు కొంచెం ఎక్కువ మంది ముందుకు పోలిస్తే ఓట్లు ఈసారి పెరిగినాయి. మా మీద నమ్మకం చూపించారు. మీ నమ్మకాన్ని నిలబెట్టేంత వరకు ఈ ఊరిని పూర్తిగా డెవలప్ చేస్తామని చెప్పి కూడా అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.
గత తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఈ బిల్డింగు అంగన్వాడీ కేంద్రం ఎగోపల్లి గ్రామంకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇమీడియట్గా దాని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి రెండు వేల పంతొమ్మిది జనవరికి కంప్లీట్ చేసినాము. తర్వాత బిల్లుకు అప్లై చేస్తే ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికల కోడ్ తర్వాత బిల్లు నిలబెట్టినారు. తర్వాత గవర్నమెంట్ మారడంతో వైసీపీ గవర్నమెంట్ మేము తెలుగుదేశం వాళ్ళమని చెప్పి బిల్లు చేయకుండా ఈ ఐదు సంవత్సరాలు పెండింగ్ పెట్టినారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ తిరిగి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈ బిల్డింగును ప్రజెంట్ ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి గారితో ఓపెనింగ్ చేయించాము. త్వరలో బిల్లు కూడా చేస్తామని ఎండిఓ గారు ప్రామిస్ చేసినారు. దీనికి కాంపౌండ్ వాల్ కూడా శాంక్షన్ అయింది. ఈ రోజు నుంచి ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నా కూడా ముందుండి మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
బడ్జెట్ ఎంతనా?
Budget seven lakhs.